మనం చేగుంట గ్రామంలో ఉజ్జయిని మహంకాళి ఉత్సవాలలో భాగంగా ఇక్కడికి ఉన్నాం మనము. ఇక్కడ ఏ రోజు ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు ఏంది అనేది ఇక్కడ పెద్దలు ఉన్నారు, వారితో మాట్లాడి మనం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం. ఆ ఆర్ఏ కమిటీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళతోనే మాట్లాడదాం.
మహంకాళి దేవాలయము నేటికి సంవత్సరం పూర్తి చేసుకుంది ప్రతిష్ఠ అయ్యి. దానికి కారణంగా ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. నేటి నుండి అనగా గురువారము, శుక్రవారము, శనివారము, ఆదివారము, సోమవారం ఐదు రోజులు ఈ వార్షిక ఉత్సవాలు జరుగుతున్నాయి. ఘనంగా గ్రామస్తులంతా, మండల ప్రజలందరూ కూడా ఉత్సాహాలతో ఇటువంటి కార్యక్రమాలు నేటి నుంచి మొదలవుతున్నాయి. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాలని చెప్పి కోరుకుంటూ, అదే రకంగా నేటు గణపతి హోమము మరియు యజ్ఞం కూడా ప్రారంభము. రేపటి రోజున నూట ఎనిమిది కలశాలతో మహిళా భక్తులందరితో చేగుంటలోని హనుమాని దేవాలయం నుండి ఊరేగింపుగా, ఘనంగా ఊరేగింపుగా కలశాలతో గంగా జలాలను తీసుకొచ్చి అమ్మవారిని రేపు నిండుగా అభిషేకం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా కలశాలు సేకరించదలుచుకున్న వాళ్ళు మరి ఆలయం నందు చీరలు లభిస్తున్నాయి, అవి తీసుకొని మీరు కూడా రేపు కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. అదే రకంగా శనివారం శనివారము యజ్ఞము పూర్ణాహుతి జరుగుతుంది. ఆదివారము యథావిధిగా బోనాల పండుగ, తొట్టెల పండుగ ఘనంగా ఊరేంపు ఊరేపులో ఊరేగింపుగా బోనాలన్నీ మరి అమ్మవారి దగ్గర తీసుకొని సమర్పించడం జరుగుతుంది. అదే రకంగా సోమవారంలో సోమవారం రోజున మరి పలహారాల బండ్లు ఘనంగా ఊరేగింపుతో ఉత్సాహంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఇట్లు ఆలయ కమిటీ సభ్యులము, చైర్మన్ గారు.
అన్నదానం.
జై బోలో మహాకాళి మాతాకి జై.
చేగుంట గ్రామదేవత అయినటువంటి శ్రీ మహంకాళి అమ్మవారి యొక్క ప్రతిష్ట జరిగి నేటికి సంవత్సరం పూర్తయిన సందర్భంగా అమ్మవారి యొక్క వార్షికోత్సవం మూడు రోజులు ఆలయ కమిటీ అర్చకులు మరియు గ్రామ పెద్దల అనుగ్రహం వారి యొక్క అమ్మవారికి ఉండాలి అని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇటు కార్యక్రమానికి మూడు రోజులు నిర్వహిస్తున్నారు పూజా కార్యక్రమాలు. మొదటి రోజు గణపతి పూజ, పుణ్యావాచనము, కంకణధారణ, అంకురార్పణము, గణపతి హోమము. రెండవ రోజు నుండి శుక్రవారము, శనివారము నవచండీ యాగము నిర్వహిస్తున్నారు. మూడవ రోజు శనివారము పూర్ణాహుతి కార్యక్రమాలతో ఈ ఉత్సవ కార్యక్రమాలు పూర్తవుతాయి. నాలుగవ రోజు అందరూ క్షేమం కోసము అమ్మవారి యొక్క బోనాల కార్యక్రమము, జాతర ఉంటుంది. సోమవారం పలహారం బండితో ఉత్సవాలు పూర్తవుతాయి. ఇటు ఉత్సవాలు ఘనంగా ఆలయ కమిటీ అర్చకులు అందరూ నిర్వహిస్తున్నారు. వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఇటు కార్యక్రమాన్ని లోకం క్షేమం కోసం, గ్రామ క్షేమం కోసము చక్కగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి యొక్క ఉత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహించి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. శ్రీమాత్రే నమః.
బోలో మహాకాళి మాతాకి.